Hi friends, welcome to Aadhya Farms అండి. సార్ ఈరోజు వచ్చి ప్రదీప్ గారి సార్ పేరు, నల్గొండ నుంచి వచ్చారు మన దగ్గరికి. 200 capacity fully automatic egg incubator book చేశారండి. సో ఈ రోజు డేట్ వచ్చేసి 17వ తారీఖు, 17 జూన్ 2025. ఇది సార్ వాళ్ళకి వాళ్ళు డెలివరీ ఇస్తున్నాం. ఇది ఒకసారి డెమో కూడా ఒకసారి చెప్తాను, ఒకసారి క్లియర్గా చూడండి అన్న, మీరు కూడా ఒకసారి వినండి. ఏదైనా డౌట్ ఏమైనా ఉన్నా అడగండి, ఓకేనా? సామ్నే అజయ్. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీరు చూడొచ్చు మన బ్రాండింగ్ లోగో అండ్ అలానే కంట్రోలర్ దీంట్లో యూజ్ చేసింది సెలెక్ట్ అండి, సెలెక్ట్ బ్రాండ్ కంట్రోలర్ అన్న. దీంట్లో పైన ఉన్నది వచ్చేసి టెంపరేచర్, కింద ఉన్నది వచ్చేసేపాటికి హ్యూమిడిటీ. మనం దీంట్లో సెట్ చేసినటువంటి గ్రేడ్ హ్యూమిడిటీ వచ్చేపాటికి 60కి సెట్ చేసాము. టెంపరేచర్ వచ్చేసి 37.7కి సెట్ చేస్తున్నాం అనమాట, ఓకేనా? బాడీ లోపల చూద్దాము. దీంట్లో వచ్చేపాటికి హీటర్ ఒకటి యూజ్ చేసాము. ఇన్ కేస్ హీటర్ కనుక ఏదైనా ఫెయిల్ అయింది అనుకోండి, హీటర్ ఫెయిల్ అయితే మాత్రమే మీకు ఎమర్జెన్సీ విధంగా అక్కడ సైడ్ బల్బ్ హోల్డర్స్ కూడా ఒకటి ఇచ్చాము. ఇన్ కేస్ హీటర్ ఫెయిల్ అయితే అప్పుడు అది మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి హ్యూమిడిటీ కోసం అన్న. ఇది మీరు అడిగారు కదా ఇది ఎక్కడ కనెక్ట్ చేయాలని, దీని యొక్క సాఫ్ట్ లెగ్ ఇది, దీని పొజిషన్ ఇక్కడ పెట్టుకోండి. దీంట్లోకి వచ్చేపాటికి మనం దీంట్లో ఇన్సర్ట్ చేసుకోవాలి, ఓకేనా? తర్వాత ఇప్పుడు పొజిషన్ వచ్చేపాటికి ట్రేస్ పొజిషన్ బ్యాక్ సైడ్ ఉంది. ఇప్పుడు మనం ఎగ్స్ లోడ్ చేసుకోవాలి. ఎగ్స్ లోడ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇది వచ్చేపాటికి కింద స్విచ్, సెకండ్ స్విచ్ వచ్చేపాటికి ఇది ఆటోమేటిక్ గా మాన్యువల్ అనే దానికి స్విచ్ ఇది. సో ఇప్పుడు ఈ దీనికి సంబంధించినది ఇది 3 స్టెప్స్ ఉంటాయి. ఇది ఇప్పుడు వచ్చేపాటికి ఏంటంటే రైట్ సైడ్ మన కుడి చేతి వైపు ఉంది కదా, దీన్ని సెంటర్ చేస్తే మొత్తానికి రొటేషన్ ఆపేసినట్టు లెక్క. లెఫ్ట్ సైడ్ పెట్టామనుకోండి మాన్యువల్ మోడ్ లోకి ఇప్పుడు మనం షిఫ్ట్ చేసాము. మాన్యువల్ మోడ్ లో షిఫ్ట్ చేసినప్పుడు కూడా మనం ట్రైన్ ముందుకు ఇట్లా అనకూడదు, ఈ పైన ఉంది కదా ఈ బటన్ యూజ్ చేయండి. సో లెఫ్ట్ సైడ్ అంటే రొటేషన్ వచ్చేపాటికి ఫ్రంట్ సైడ్ కి వస్తుంది. దీనికి అదే యాంగిల్ ఇక్కడ వరకు ఎక్కడ వరకు కావాలి మీకు అనేది చూసుకోండి. మనకి ఇప్పుడు ఎగ్స్ లోడ్ చేసుకోవడానికి సెంటర్ పొజిషన్ కాబట్టి సెంటర్ రాగానే దీన్ని మళ్ళీ పైదాన్ని సెంటర్ పెట్టేసుకోండి. ఎగ్ వచ్చేపాటికి లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఎగ్ పొజిషన్ వచ్చి కూడా ఎలా అంటే సూదిగా ఉండేది కిందకు ఉండాలి, గుండ్రంగా ఉన్నది పైకి ఉండాలి, ఓకేనా? మళ్ళీ పెట్టేసుకున్న తర్వాత యాజ్ is గా మీరు ఇది ఆటోమేటిక్ మోడ్ లోనే ఉంటే మాత్రం గంటకు ఒకసారి రొటేషన్ అవుతుంది. ఇప్పుడు ఇది గేర్ వచ్చేపాటికి లెఫ్ట్ సైడ్ ఉంది, సో ఇది మాన్యువల్ మోడ్ లో ఉన్నట్టు లెక్క. దీన్ని మనం ఆటోమేటిక్ మోడ్ లో సెట్ చేస్తాం. సో ఆటోమేటిక్ గా మళ్ళీ అది దానికి సెట్ చేసిన టైమింగ్ బట్టి 1 అవర్ వెనకే ఉంటుంది. 1 అవర్ తర్వాత మళ్ళీ ఫ్రంట్ కి వస్తుంది, మళ్ళీ 1 అవర్ తర్వాత మళ్ళీ బ్యాక్ వెళ్తుంది. తర్వాత 18 రోజులు ఇందులో మనకి గుడ్లు ఖచ్చితంగా ఆడి దీంట్లో రొటేషన్ అయిన తర్వాత ఇక్కడ ఒక క్లాత్ వేసుకొనేసి ఏవైతే 18 డేస్ కంప్లీట్ అవుతాయో ఆ ఎగ్స్ అనేది తీసి ఇక్కడ పెట్టుకుంటే మీకు హ్యాచింగ్ అనేది ఇక్కడ హ్యాచ్ అవుతాయి అనమాట, ఓకేనా? అదేవిధంగా ఇది వచ్చేపాటికి ఎగ్జాస్ట్ టెంపరేచర్ కనుక మనకి 37.7 దాటిపోయిందని ఎగ్జాస్ట్ ఓవర్ టెంపరేచర్ అయితే ఆటోమేటిక్ ఎగ్జాస్ట్ అనేది రన్ అవుతుంది దీంట్లో.
దీనికి వచ్చేపాటికి టెంపరేచర్ సెన్సార్ ఇదన్న ఇది. సో ఇది మనకి ఇండస్ట్రియల్ గ్రేడ్ కంట్రోలర్ మీకు ఆల్రెడీ చెప్పినట్టుగా. సో దాని టెంపరేచర్ సెన్సార్ ఇది. దీనికి సంబంధించి హ్యూమిడిటీ సెన్సార్ ఇక్కడ వస్తుంది. ఓకేనా? ఏదన్నా డౌట్ ఉంటే మీ దగ్గర ఆల్రెడీ నంబర్ ఉంది, ఈ కంట్రోలర్ మీద కూడా నంబర్ ఉంది, మీరు కాల్ చేయండి. మార్నింగ్ 9:30 to evening 8:30 ఏ టైంలో అయినా వాట్సాప్ ఆర్ కాల్స్ ఏదన్నా కానీ చేయండి, ప్రాబ్లం లేదు. ఓకేనా? నిఖిల్ ఎక్ బార్ పూరా బాడీ దిఖాओ జీ. సార్ మొత్తం చూసుకోండి అన్న, ఇంకా ఏమైనా డౌట్ ఏమన్నా ఉన్నా.
ఎగ్ పెద్ద ఎగ్స్ అయితే కనుక ఓకే, కానీ చిన్న ఎగ్స్ అయితే కనుక కింద పడదు.
అన్ని పడదు పడవు, కింద బ్లాక్ ఉంటది. నిఖిల్ ఎక్ బార్ ట్రే లే లేకే ఏ భీ దిఖాओ నిఖిల్ బోల్ రహా సార్. ఇప్పుడు మీరు ఈ పైన కర్వే చూస్తున్నారన్న, సో దీని లోపల బ్లాక్ ఉంది ఇక్కడ మనకి.
ఓకే ఓకే, ఓకే.
సో గుడ్డు దానికన్నా కిందికి వెళ్ళదు. ఓకేనా? ఇంకా ఏదైనా డౌట్ ఉందా? ఒకసారి మీ ఫామ్ అడ్రస్ కూడా ఒకసారి మా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి షేర్ చేయండి.
ఫామ్ పేరు వివరాలు.
సార్ వాళ్ళ దగ్గర వచ్చేపాటికి పందెం కోళ్ళు, నాటుకోళ్ళు రెండు పెంచుతారు. ఆ పరిసర ప్రాంతాల్లో దగ్గర ఉన్న వాళ్ళు ఎవరన్నా కూడా క్వాలిటీ చూసుకొని దగ్గరికి వెళ్ళి నేరుగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు భయ్యా అడ్రస్ ఫామ్ పేరు చెప్తారు, ఒకసారి చూడండి.
మాది నల్గొండ డిస్టిక్, మునుగోడు మండలం, మునుగోడు అండి. మాది Choutuppal road, Karthikeya cotton industrial పక్కనే మా ఫామ్ అండి.
అదేవిధంగా ప్రతిసారి ప్రతి వీడియోలో మనం చెప్పుకుంటూ వస్తున్నాం కదా, డిస్క్లైమర్, ఫ్రాడ్ అడ్వర్టైజ్మెంట్స్ గురించి కొంచెం దూరంగా ఉండండి. ఏదన్నా వస్తువు మీరు ఇంక్యుబేటర్ సంబంధించింది మన వీడియో మెయిన్ ఇది కాబట్టి, సో ఇంక్యుబేటర్స్ కానీ కోళ్ళు కానీ మీరు ఏదన్నా కొనుగోలు చేయాలనే ఉద్దేశం కనుక మీకు ఉంటే డైరెక్ట్ గా అక్కడ వర్క్ షాప్ అయితే వర్క్ షాప్, లేదా తయారీకి కార్ఖానాకి అయితే కార్ఖానాకి, లేదా కోళ్ళు విషయంలో అయితే ఫామ్ దగ్గరికి డైరెక్ట్ గా వెళ్ళి చూసుకొని మీకు నచ్చిన విధంగా కొనుగోలు చేసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే ఆల్రెడీ ప్రతి వీడియోలోనే చెప్తున్నాను. ఈ వీడియోలో ఒకవేళ ఆయన చూస్తున్నట్లయితే దయచేసి కామెంట్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏంటంటే ఈ డిస్క్లైమర్ చెప్పినా కూడా చాలా వరకు కంట్రోల్ అవ్వట్లేదు, అంటే ఆ డబ్బులు వేయించుకుంటున్నారు, మిషన్ డెలివరీలు ఇవ్వట్లేదు, ఇట్లాంటి కంప్లైంట్స్ చాలా ఉన్నాయి. అన్న మీకు చెప్పిన టైం ఇదేనా? ఈ రోజైనా ఇస్తానంది యాజ్ యూజువల్ అదే టైంకి కదా. సో మాకు కూడా 1 or 2 days late అవుతుంది, అది నేను కూడా ఒప్పుకుంటాను.
చెప్పిన టైంకి.
కాకపోతే వారు ఫోన్ చేసినప్పుడు ఖచ్చితంగా రెస్పాండ్ అయి తీరాలి, కస్టమర్ అనే వాళ్ళు ఫోన్ చేసినప్పుడు. సో ఆ విధంగా రెస్పాన్స్ లేక ప్రతిసారి వీడియోలో ఎవరి గురించి నేను ఉద్దేశించి చెప్తున్నానో ఆ వ్యక్తి దగ్గరికి అయితే ఆ కస్టమర్ వెళ్ళడం జరిగింది. ఆయన గారు ఫస్ట్ నాకు కాల్ చేశారు, ఇలా ఇలా చెప్తున్నారండి రేటు విషయంలో అది అని చెప్పని. నేను చాలా క్లియర్ చెప్పాను, అది ఫ్రాడ్ అండి, రేట్ కరెక్ట్ కూడా కాదు, ఆ కాస్ట్ కి మెటీరియల్ కూడా వర్కౌట్ అవ్వదు అని చెప్పి నేను చాలా క్లియర్ గా చెప్పాను. అయితే బిజినెస్ లో ఎవరైనా కానీ ఇలాంటి చెప్పడం సహజమే అని చెప్పని ఆయన ఫీల్ అయ్యారు. సో ఆ తర్వాత ఆయన అక్కడ బుక్ చేసుకున్నారు. బుక్ చేసుకున్న తర్వాత పోయిన వారం అనుకుంటున్నాను అప్రోచ్ అయింది ఆయన. 45 రోజులు అవుతుంది, ఫోన్ సమాధానం లేదు, ఏమీ లేదు. పాపం ఎలాగలా చర్చ చేయడం ఆయన దగ్గర దాకా వెళ్ళారు. అడ్వాన్స్ డబ్బులు వెనక్కి ఇచ్చేయమంటే రేపు ఇస్తా, ఉదయం 10 గంటలకల్లా ఇస్తా, లేకపోతే 11 గంటలకల్లా ఇస్తా అని చెప్పేసి మళ్ళీ అదే కొంచెం హార్ష్ గా చెప్పి పంపించారంట. ఆ తర్వాత ఆయన నాకు చెప్పిన విషయం ఏంటంటే, అన్న ఒక్క వీడియో చేయండి ఇలా చెప్పి ఒక్కరన్నా ఆగుతారేమో అని చెప్పి అనేసి అని అన్నాడు. నేను ఆయన చెప్పింది ఏంటంటే, నేను చాలా క్లియర్ చెప్పాను అన్న, అది ఫ్రాడ్ అని చెప్పాను, వినలేదు, మీరే వినలేదు, ఇంకెవరెవరో వింటారని ఉద్దేశం చెప్పడానికి ఉపయోగం ఉంది. సో అదే విధంగా నేను చెప్పేది ఏంటంటే, మీకు అయ్యే ఖర్చు ఎక్కువగా ఉండదు. మీరు ఆడే బేరం కన్నా కూడా బేరం ఆడే బదులు ఆ బేరం ఆడదాం అనుకున్న డబ్బులతోటి మీరు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు పెట్టుకొని దగ్గరగా వెళ్ళి వ్యక్తిని కలిసి అక్కడ తయారవుతున్నాయా లేదా, జెన్యున్ గా డెలివరీలు ఉంటున్నాయా లేదా చూసుకొని ఆ తర్వాత మీరు ముందడుగు వేయండి. ఎందుకంటే మీరు కష్టపడి దాచుకున్న డబ్బులు అవ్వచ్చు, లేకపోతే ఇంట్లో ఏదన్నా వస్తువులు తాకట్టు పెట్టి తెచ్చుకున్న డబ్బులు అవ్వచ్చు, లేదంటే మన కోళ్ళు అమ్మిన డబ్బులు కావచ్చు. అయితే గీతే మనం మన కోసం మన కుటుంబం కోసం ఖర్చు పెట్టుకోవాలి ఆ రూపాయి అనేది, కానీ అలా ఫ్రాడ్ బారిన పడేసుకోవడం అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏదైనా కోళ్ళు కానీ మిషన్లు కానీ కొనుగోలు చేయాలనుకుంటే ఆ యొక్క తయారీ కేంద్రాలకు కానీ ఫార్మ్స్ కానీ వెళ్ళి చూసుకొని కొనుగోలు చేసుకోవాలని నా సజెషన్. ఓకేనా? అయితే మన దగ్గర లాస్ట్ వీడియోలో చెప్పాను, 60 కెపాసిటీ నుంచి కూడా థర్మాకోల్ మన దగ్గర ఇంక్యుబేటర్స్ అవైలబుల్ లో ఉంటాయని. 60 గుడ్ల కెపాసిటీ నుంచి 5000 కెపాసిటీ వరకు మన దగ్గర అందుబాటులో ఉంటాయి. మరిన్ని వివరాలు ఏమైనా కావాలనుకున్న వాళ్ళకి స్క్రీన్ మీద నా నంబరు,
అలానే డిస్క్రిప్షన్లో నా అడ్రస్ కూడా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఒక రోజు ముందుగా కాల్ చేసి చెప్తే నేను అందుబాటులో లేకపోయినా కానీ ఒకవేళ అందుబాటులో ఉండేలాగా నేను ప్లాన్ చేసుకుంటాను. ఓకేనా? Thank you.